కలుగును గాక. హల్లెలూయా. దీనికి పర్సనల్ కాంటెంపరరీ అప్లికేషన్ చెప్తున్నా, వ్యక్తిగత సమకాలీన అన్వయింపు చెప్తున్నా. ఏంటంటే యేసు ఒక్కడే కాదు, ఆయనను ఆశ్రయించిన క్రైస్తవులు కూడా తృణీకరింపబడుతున్నారు. మనల్ని నీచులు అన్నారు, జ్ఞానము లేనోళ్ళు అన్నారు, జాతి తక్కువ వాళ్ళు అన్నారు, జాతి లేనోళ్ళు, క్రైస్తవులంటే ఏదో దుష్టులు దుర్మార్గులని చిత్రీకరించి ప్రపంచంలో మనల్ని అవమానించారు. అవన్నీ మనము మళ్ళీ మళ్ళీ చెప్పుకోవడానికి ఇప్పుడు సమయం లేదు. మణిపూరే మనకు ఒక తార్కాణం. మణిపూర్లో ఎంత దారుణంగా ప్రవర్తించారు. ఇంతకుముందు ఒక బ్రదరు జైల్లో నుంచి విడుదలయ్యాడు అని చెప్పారు. ఆయన ఏ తప్పు చేసి జైలుకు పోలా, సువార్త ప్రకటిస్తున్నాడు, నమ్మిన వాళ్ళకు బాప్తిస్మాలు ఇస్తున్నాడు. ఏ ధర్మ పరివర్తన కర్తా హై ఇంద్రపాల్ సాకేత్ గారు. అట్లా వాళ్ళు వందల మంది ఉన్నారు ఛత్తీస్గఢ్లో, జార్ఖండ్లో, యూపీలో. దొంగ కేసులు పెట్టి పెట్టేస్తున్నారు లోపల. అవమానం, అవమానం. మణిపూర్ చూడండి ఏం జరిగింది, ఎంత అవమానిస్తున్నారు. తృణీకరించబడినాం అనేది మనకు యేసయ్య నుండి వారసత్వంగా వచ్చింది. యేసయ్య బిడ్డలం కాబట్టి మనం తృణీకరించబడుతున్నాం. కానీ తృణీకరించబడిన తరువాత ఈ విశ్వానికి, ఈ లోకానికి ముఖ్యమైన మూలాధారముగా మారడం కూడా మనకు యేసయ్య నుండి వారసత్వంగా వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అతి త్వరలో క్రైస్తవులు ఈ లోక రాజకీయాలను ప్రభావితం చేయబోతున్నారు. క్రైస్తవులు ఈ దేశ రాజకీయాలను ప్రభావితం చేయబోతున్నారు. Wait and see the Christian church influencing all the political affairs of the world. Just wait and see. Just wait and see. ఏదో అనుకుంటున్నారు. అరుణాచల్ ప్రదేశ్లో యాంటీ కన్వర్షన్ బిల్ తెచ్చారు. ఎవడైనా కన్వర్ట్ అయినా సువార్త చెప్పినా ఏడు సంవత్సరాలు జైలు అని చెప్పి ఓ థర్టీ ఫైవ్ ఇయర్స్ అయినాక ఏమైందంటే ఇప్పుడు ninety five percent of Arunachal Pradesh అందరు కలిసి లక్షల మంది వచ్చి అరుణాచల్ బిలాంగ్స్ టు జీసస్ అని ప్రకటించారు. ఇంకా సిగ్గు రాలేదు, బుద్ధి రాలేదు, ఇంకా సిగ్గు రాలేదు, బుద్ధి రాలేదు. ఇప్పుడు రాజస్థాన్లోనట జీవితకాల శిక్ష అంటే మేము అయ్యో అట్లయితే భయం అవుతుంది సార్, మేము సువార్త చెప్ప అంటామా? ఐసా ఖాబ్ నై దేఖ్నా వో కభీ భీ హకీకత్ నై హోగా. అట్లాంటి కళ చూడొద్దు. భయపడడం మా ఇంటా వంట లేదు. మీరు ఏం చట్టాలు చేస్తారో చేసుకోండి. History repeats itself and the history of Arunachal Pradesh repeats in every state of India. మామూలు విషయం కాదు. క్రైస్తవులతో అనవసరంగా పెట్టుకోకండి అని ఎప్పుడో జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు. వాళ్ళు నిద్రపోతున్న సింహాలు బాబు, దాని మూతి మీసాలు పీకి నువ్వు లేపొద్దు, అది నిద్రపోని అట్లా ఉంటే నీ క్షేమం అన్నాడు. నువ్వు లేపావంటే నీ పని అయిపోద్దని చెప్పాడు. అప్పుడే చెప్పాడు ఆయన, first prime minister of India. ఈ రోజుల్లో పరిపాలన చేసే వాళ్లకు నా శరం హై, నా జ్ఞాన్ హై, నా అఖల్ హై. అఖల్ బీ నై, శరం బీ నై. బరి తెగించి ఏదో చేసి ఆపుతాం ఆపుతాం ఆపుతాం, ఏ ఏదరా ఆపేది? సూర్యోదయాన్ని ఆపుతావు నువ్వు? నీకు ఇష్టం కాకపోతే కళ్ళు మూసుకో. సువార్త చెప్పొద్దు అంటే ఇష్టం కాకుండా చెవుల్లో దూదులు పెట్టుకో, లేకుంటే ఇంకేమైనా హెడ్ ఫోన్స్ పెట్టుకో, నీకేం వినబడదు, బ్లూటూత్ పెట్టుకో. సువార్త చెప్పేది చెప్పేదే. అరే నేను చెప్పకపోతే దేవుడు దేవుడు ఇంకొకరితో చెప్పించుకుంటాడు. ఒక మాట చెప్తున్నా, ఫ్రీగా సువార్తను వదిలినప్పటికంటే సువార్తను అడ్డగించడానికి ప్రయత్నించినప్పుడు ఇంకా స్పీడ్గా సువార్త వ్యాపిస్తుంది. ఈ బేవఖూఫ్లకు అది తెలియదు. ఇది మన కన్నులకు ఆశ్చర్యం అన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
వర్షాలు భూకంపాలు మొదలైనాయి. దేవుని కోపం స్టార్ట్ అయింది. మనం ఎదురు చూడని అద్భుతాలు చూడబోతున్నాం. దేవుడు భారత రాజకీయాలలో జోక్యం చేసుకోబోతున్నాడు. తృణీకరించబడ్డ క్రైస్తవులనే ముఖ్య కేంద్ర బిందువులుగా లేపి నిలబెట్టబోతున్నాడు. और भी एक बात बोलूंगा मैं, गौर से सुन लेना. ఇంకొక మాట చెప్తా, శ్రద్ధగా వినండి. తృణీకరించబడ్డ వారిలో క్రైస్తవులను దేవుడు లేవనెత్తి ముఖ్య రాళ్ళుగా చేయబోతున్నాడు. అందులో చాలామంది అధిక శాతం ఓఫీరిస్టులై ఉండబోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. ఎన్నో దెబ్బలు తిన్నాం, గాయాలు తిన్నాం. మనిషి అన్న ఎవడైనా వాడు అనుభవించాల్సిన బాధలు అన్నీ నేను అనుభవించాను. కొట్టబడ్డాను, రక్తము కార్చాను, రోగాలు వచ్చినాయి, కుటుంబం కూలిపోయింది, అవమానాలు అపనిందల పాలయ్యాను, అన్నీ వచ్చినాయి. ఇదంతా వ్యర్థం అనుకుంటున్నారా? ఏ టైం will come, నేను నా బిడ్డలు ప్రపంచ రాజకీయాలలో ముఖ్యమైన స్థాయికి ఎదుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Take this promise. This is the prophecy of the day. ఈ రోజుకి ఇది దేవుని వాక్కు. స్వతంత్రించుకోండి, ప్రార్థన చేయండి. Yes, our God is the God of impossibilities. ఏదైతే జరగదు అనుకుంటామో దాన్ని చేసేవాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సైమన్ పాస్టర్ గారి యొక్క ఇరవయవ సేవా జీవిత లేక సంఘ స్థాపన ఇరవయవ వార్షికోత్సవ సందర్భంగా ఇది పరిశుద్ధాత్మ దేవుడు పంపిన వాక్కు. ఒకప్పుడు తృణీకరించబడి ముఖ్యమైన రాయిగా ఎదిగిన యేసునాథుని పిల్లలం ఆయన వెనక నడిచి అదే వారసత్వాన్ని పొందుకున్నాము. తృణీకరించబడినటువంటి ఓఫిరిస్టులారా, ఇవాళ మనము తప్ప మనలాగా తృణీకరించబడ్డ సంఘం ఏదీ లేదు, ఏది లేదు, ఏది లేదు. ఓఫిరిస్టులు అంటే ఎవరికి ఇష్టము లేదు. మొన్న పాటల పోటీ జరిగింది.
నా మనవడు, నా సంఘ సభ్యుడు, చిన్నవాడు, అద్భుతంగా నా పాట పాడాడు. ఇది ఓఫీర్ మినిస్టర్, ఓఫీర్ గారి పాట పాడాడు, ఇది పక్కన పెట్టామని పెట్టారు. కొన్ని సంవత్సరాల కిందట మీరు ఏ చర్చి నుండి వచ్చారు అని అడిగి క్విజ్, బైబిల్ క్విజ్, రకరకాల పోటీల్లో ఓఫీర్ మినిస్ట్రీస్ అనే పేరు చూసి మీరు వద్దులే అని ఎల్లగొట్టేశారు. ఎన్నో డినామినేషన్స్ ఉన్నాయి, కానీ ఓఫీరిస్ట్ అంటే మాకు ఇష్టం లేదు, ఓఫీర్ అనే పేరే ఇష్టం. ఎందుకురా నీ ఇంటికి రాలేదు నేను, నీదొక రూపాయి తీసుకోలేదు, నీ ఇంట్లో ఏం అసభ్యంగా ప్రవర్తించలేదు, నా సరే నా మీద కక్ష ఉంటే నా మనవణ్ణి గాయపరుస్తారా? నా మీద కక్ష ఉంటే చిన్న చిన్న పసికుచ్చులు వీళ్ళు ఓపెన్గా చెప్పారట, నువ్వు సెలెక్ట్ చేసుకున్న పాట రాంగ్, అది కాక ఇంకేది పాడినా నీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చేది అన్నారట. అంటే అది ఓఫీర్ గారి పాట కనుక. ఇంతకన్నా ఈ తరములో తృణీకరింపబడ్డ క్రైస్తవులు ఎవరున్నారండి? మనమే. కాబట్టి సంతోషించండి. తృణీకరించబడిన సజీవరాళ్ళు అయినటువంటి ఓఫీరిస్టులారా, మిమ్మల్ని దేవుడు ప్రముఖులుగా చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మీరు ధనవంతులై, బలవంతులై, ఐశ్వర్యవంతులై, అభిషిక్తులై, ఆత్మవశులై, దర్శనవశులై ప్రపంచ రాజకీయాలను మీరు ఒక చక్రం తిప్పబోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Hallelujah, hallelujah. Is this possible? This is possible. ఇది సాధ్యము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కమాన్, మనం స్వతంత్రించుకుంటూ దేవుని స్తుతించి ఆరాధించి మనము ఈ సభను ముగించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.